జగ్గయ్యపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ శ్రీ వంగవీటి మోహనరంగ డెబ్బై ఎనిమిదవ జయంతి కార్యక్రమం. వంగవీటి మోహనరంగ వ్యక్తి కాదు, అతను ఓ శక్తి. జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ అన్నదాన వితరణ, భారీ సంఖ్యలో పాల్గొన్న రంగ అభిమానులు, నాయకులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగ్గయ్యపేట పట్టణం కీర్తిశేషులు వంగవీటి మోహనరంగ డెబ్బై ఎనిమిదవ జయంతి కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి ఇంటూరి రాజగోపాల్, పట్టణ పార్టీ అధ్యక్షులు పఠాన్ ఫిరోజ్ ఖాన్, మండల పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహారావు, వంగవీటి మోహనరంగ అభిమానులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోదాడ రోడ్డులోని వంగవీటి రంగా విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్స్ పంచారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రంగా అభిమానుల నేతృత్వంలో భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ పేదల అభ్యున్నతి కోసం ప్రజా పోరాటాలు చేసిన వంగవీటి రంగాను ఆదర్శంగా తీసుకుని నేటి యువత పనిచేయాలని అన్నారు. వంగవీటి మోహనరంగ అనే వ్యక్తి ఒక కులానికో ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదని, ఆయన ఒక శక్తి అని అన్నారు. పేదలకు అండగా నిలిచే తత్వమే ఆయనకు ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించి పెట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో రంగా అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళా నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి ఆయన చనిపోయి కూడా నేటికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆయన చనిపోయాడు. అంటే సుమారుగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా మరి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో వంగవీటి మోహన్ రంగా గారు అంటే తెలియని వ్యక్తి లేడు. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన పేద బడుగు బలహీన వర్గాల నాయకుడు, అణగారిన వర్గాలకు నాయకుడు. ఆ రోజున విజయవాడలో పేద ప్రజలు మరి రకరకాల ఇబ్బందుల్లో ఉంటే మమ్మల్ని రక్షించే వాళ్ళు ఎవరు అని చెప్పి చూసిన నేపథ్యంలో ఆటో కార్మికులకి, అణగారిన వర్గాలకి గుర్తింపు తెచ్చుకొని ఒక నాయకుడిగా పేరు ప్రతిష్టలు గడించినటువంటి వ్యక్తి. అందుకే అంతటి మహోన్నతమైన వ్యక్తి కాబట్టి ఇవాళ ముప్పై ఐదు సంవత్సరాలైనా ఆయన మర్చిపోకుండా ఊరు ఊరు వాడ వాడ ఇవాళ రంగా గారి జయంతులు కానీ వర్ధంతులు కానీ జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా వంగవీటి మోహన్ రంగా గారి జయంతి కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం అనంతరం మనందరం కూడా నడుచుకుంటూ పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్లి అక్కడి నుంచి అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకల్లో పాల్గొని మళ్లీ తిరిగి వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో మీ అందరూ కూడా క్రమశిక్షణలో పాల్గొనాలని చెప్పి మీ అందరూ కూడా పిలుపునిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you. Johar VM Ranga గారు, జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, రంగా గారు, జోహార్ విఎం రంగా గారు, విఎం రంగా. జయంతి డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలను జగ్గయ్యపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి గౌరవనీయులు ఇంటూరు చిన్న గారు, పట్టణ పార్టీ అధ్యక్షులు జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ యావత్తు ఈరోజు వాడవాడలా కొనియాడబడుతున్న కీర్తినీయుడు వంగవీటి మోహన్ రావు గారి జన్మదినానికి ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా మనందరి ప్రీతమ నాయకులు తన్నీరు నాగేశ్వరరావు గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మున్సిపల్ చైర్మన్, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఇంటూరు చిన్నా గారికి వివిధ వర్గాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారు. గారి జీవిత చరిత్ర చూసినట్లయితే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాల్లో మరణం చేసుకోవడం, పుట్టినరోజులో వర్ధంతి చేయటం మనందరం ఒక వంగవీటి మోహన్ గారికి చూసాం. వంగవీటి మోహన్ గారికి ముందున్న కానీ, ఆయన తర్వాత వచ్చిన నాయకులు కానీ ఈ విధమైన ఆదరణ పొందిన నాయకుల్ని మనం ఆంధ్ర చరిత్రలో ఎక్కడా చూడలేదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు వంగవీటి మోహన్ గారు ఎవరైతే పేద ప్రజల గుర్తులో పేద ప్రజల కోసం పనిచేస్తారో, పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారో అందరి కోసం ఈరోజు.
D J Santiraju M B forty-four.
ఎంతమంది ఉంటారు?
శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి.